Hello everyone, welcome back to our channel. మా ఈ వీడియో చూస్తున్న మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోరా. ఓకే, ఇవాటి మన topic searching an apartment in Germany. ఏంటి అపార్ట్మెంట్ సెర్చ్ చేయడానికి బయట మొత్తం తిరుగుతున్నా అనుకుంటున్నారా? అయ్యో కాదు, నేను మీకు జర్మనీలో హౌసెస్ ఎలా ఉంటాయో చూపిస్తున్నా. జర్మనీలో రెంట్స్ అయితే కాస్త ఎక్కువే. మన బడ్జెట్లో గుడ్ అపార్ట్మెంట్ దొరకడం అనేది ఒక ఛాలెంజింగ్ టాస్క్ అని చెప్తాను. ఇక్కడ అపార్ట్మెంట్ సర్చింగ్కి ఏ వెబ్సైట్ ఆర్ అప్లికేషన్ ప్రిఫర్ చేయాలి, దాని వర్కింగ్ ప్రాసెస్ ఏంటి, అపార్ట్మెంట్ కోసం అప్లికేషన్ ఫిల్ చేస్తున్నప్పుడు ఏ టిప్స్ యూస్ చేయాలి అనేది నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నా, చూసేయండి. ఇక్కడ అపార్ట్మెంట్ సర్చింగ్కి మేము ప్రిఫర్ చేసే వెబ్సైట్ ఆర్ అప్లికేషన్ వచ్చేసి ఇమోబిలియన్ స్కౌట్. అపార్ట్మెంట్ సెర్చ్ చేయాలనుకునే వాళ్ళు ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకుని మీ డీటెయిల్స్ ఏ సిటీలో సెర్చ్ చేసేసుకోవాలో ఆ డీటెయిల్స్ ఇచ్చేసి నెక్స్ట్ పేజ్కి వెళ్ళిపోవాలి. ఈ వెబ్సైట్ అంతా కూడా జర్మన్లో ఉంటుంది కాబట్టి నేను ఇక్కడ ట్రాన్స్లేటర్ యూస్ చేసుకొని మనం ఈ పేజ్ని ట్రాన్స్లేట్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకు చాలా రిజల్ట్స్ వచ్చాయి కాబట్టి నేను ఫిల్టర్స్ యూస్ చేసుకుంటున్నాను. ఫిల్టర్స్ యూస్ చేసుకుంటే మనకు కావాల్సిన రిక్వైర్మెంట్స్ అన్నీ ఇచ్చుకోవచ్చు. ఇక్కడ కోల్డ్ రెంట్, వామ్ రెంట్ అనేది ఉంటుంది. కోల్డ్ రెంట్ వచ్చేసేసి హీటింగ్ ఇంక్లూడ్ అవ్వదు. వామ్ రెంట్లో హీటింగ్ అనేది ఇంక్లూడ్ అయి ఉంటుంది. సో రెంట్ ఇంక్లూడింగ్ హీటింగ్ అని పెట్టుకుంటున్నాను నేను. నా రెంట్, నా బడ్జెట్ ఎంతో అక్కడిక్కడ ఇచ్చుకుంటున్నాను. ఎగ్జాంపుల్కి నేను అట్లా థౌజండ్ టు ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇస్తున్నాను. ఇక్కడ లివింగ్ స్పేస్ మీకు ఏమైనా రిక్వైర్మెంట్స్ ఉంటే ఇచ్చుకోవచ్చు. రూమ్స్ వచ్చేసి ఇక్కడ రూమ్ గురించి చెప్పాలి నేను. రూమ్స్ ఇక్కడ టూ రూమ్స్ అంటే హాలు బెడ్రూమ్ ఉంటుంది. త్రీ రూమ్స్ వచ్చేసి అంటే ఒక హాలు టూ బెడ్రూమ్స్ అని మీనింగ్. మన ఇండియాలో లాగా టూ రూమ్స్ అంటే టూ బీహెచ్కే, త్రీ రూమ్స్ అంటే త్రీ బీహెచ్కే అయితే కాదు. ఇంకా మీకు ఏమైనా పర్టికులర్ రిక్వైర్మెంట్స్ ఉంటే అవన్నీ ఫిల్ చేసుకోండి. ఇక్కడ ఏదర్ బాల్కనీ కావాలని కానీ, లేదంటే ఫస్ట్ ఫ్లోర్లో ఏ ఫ్లోర్లో కావాలని పర్టికులర్ లొకేషన్ కూడా మనం ఇచ్చుకోవచ్చు. ఈ పర్టికులర్ ఫ్రాంక్ఫర్ట్ సిటీలో నాకు పర్టికులర్ లొకేషన్ ఇస్తున్నాను. ఇక్కడ పిన్ కోడ్ ఇస్తారు పర్టికులర్ లొకేషన్ కావాలంటే. నేను ఒక ఎగ్జాంపుల్కి మీకు పిన్ కోడ్ ఇచ్చి చూపిస్తున్నాను. నాకు ఈ పర్టికులర్ లొకేషన్లోనే కావాలి కాబట్టి ఆ పర్టికులర్ లొకేషన్లో నేను సెర్చ్ చేస్తున్నాను హౌస్. నేను ఇచ్చిన ఫిల్టర్స్కి నాకు ఈ రిజల్ట్స్ వచ్చాయి. ఈ రిజల్ట్స్లో నుంచి నేను ఒక హౌస్ని చూస్ చేసుకుందాం అనుకుంటున్నాను.
నాకు వచ్చిన రిజల్ట్స్ నుంచి నేను ఈ హౌస్ని అయితే చూస్ చేసుకుంటున్నాను. సో ఒకసారి ఒక హౌస్ చూస్ చేసుకోవడానికి చూసుకుంటే దాంట్లో మనకు పిక్చర్స్ పెడతారు, ఆ హౌస్ ఎలా ఉంటుంది లోపల ఇన్సైడ్ వ్యూ అనేది. మనకు పిక్చర్స్ ఓకే అయితే ఒకసారి డీటెయిల్స్కి వెళ్ళాలి. ఆ డీటెయిల్స్లో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఈ హౌస్ ఫస్ట్ జనవరి నుంచి రెంట్కి అవైలబుల్గా ఉంది అని మెన్షన్ చేశాడు. ఇక్కడికి వచ్చి చూసుకున్నట్లయితే జిమ్మర్స్కి వచ్చేసి త్రీ జిమ్మర్ అపార్ట్మెంట్, అంటే టూ Schlafzimmers one hall, అందుకే త్రీ జిమ్మర్ అన్నాడు. త్రీ రూమ్స్ ఇక్కడ, two bedrooms and one hall ఉందంట. ఇంకా కిందకి వెళ్తే మనకి అంతా ఈ హౌస్కి సంబంధించిన డీటెయిల్స్ ఉంటాయి. ఇన్ కేస్ మనం డైరెక్ట్గా ఓనర్స్ని కాంటాక్ట్ అవ్వాలి అంటే ఇక్కడ ప్లస్ యాక్టివేట్ చేసుకో అని చెప్తున్నాడు. ఇక్కడ ఈ ప్లస్ యాక్టివేట్ చేసుకుంటే మనం డైరెక్ట్గా కాంటాక్ట్ డీటెయిల్స్ కనిపిస్తాయి ఓనర్స్వి. ఈ హౌస్ ఎవరైతే రెంట్కి ఇవ్వాలనుకుంటున్నారో మనం డైరెక్ట్గా కాల్ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు వాళ్ళని. ఇంకా నెక్స్ట్ వచ్చి కాస్ట్ అని ఉంది కదా, ఇది చాలా ఇంపార్టెంట్ చూసుకోవాలి మనం. ఇక్కడ కోల్డ్ రెంట్, కాల్ట్ మీటే అంటారు. కోల్డ్ రెంట్ వచ్చేసి నైన్ ట్వంటీని ఇక్కడ చూపిస్తున్నారు. అది చూసి అస్సలు మోసపోవద్దు. యాక్చువల్గా కోల్డ్ రెంట్ కాకుండా మనకి నేబెన్ కాస్ట్ అంటే మెయింటెనెన్స్ సర్వీస్ అని ఒకటి ఉంటుంది ఇక్కడ. ఇంకా హైజూన్ కాస్ట్ అంటే హీటింగ్కి సంబంధించింది కాస్ట్ వన్ ఫిఫ్టీ యూరోస్ వేశారు. నేబెన్ కాస్ట్ వన్ సిక్స్టీ ఎయిట్, ఈ కోల్డ్ రెంట్ నైన్ ట్వంటీ. ఈ మొత్తం కలిపి మొత్తం కలిపి వచ్చేసి one thousand two hundred and thirty eight euros అవుతుంది. ఈ హౌస్ వామ్ రెంట్ వచ్చేసి one thousand two hundred and thirty eight. ఇది కాకుండా మనకి ఇంకా నాకు తెలిసినంత వరకు ఎలక్ట్రిసిటీ ఎక్స్ట్రా ఉంటుంది, అరౌండ్ ఎయిటీ నైంటీ యూరోస్ ఒక ఫ్యామిలీకి అయితే అవుతుంది. మనకి ఈ లొకేషన్ కానీ వీళ్ళ డీటెయిల్స్ కానీ ఓకే అనిపించుకున్నట్లయితే మనం వాళ్ళకి ఒక మెసేజ్ సెండ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ కింద ఉంది కదా బ్లూ బటన్ నాహ్రిస్ట్, ఇది మనం సెండ్ చేయాలి వాళ్ళకి. ఈ మెసేజ్ సెండ్ చేసినప్పుడు మేము ఇచ్చే సజెషన్ అయితే డాయిచ్లో సెండ్ చేయండి మ్యాక్సిమం. ఎందుకు అంటే డాయిచ్లో సెండ్ చేయడం వల్ల వాళ్ళకు ఒక పాజిటివ్ ఇంప్రెషన్ అనేది మన పైన కలుగుతుంది. ఇక్కడ డాయిచ్ లాంగ్వేజ్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు కాబట్టి. ఇక్కడ మీ నేమ్ ఏంటి, మీ ఫార్నామే వచ్చేసి ఇక్కడ ఫస్ట్ నేమ్ మనది, మన యాక్చువల్ నేమ్ ఇస్తాము. నాహ్నామే వచ్చేసి మన సర్ నేమ్ ఉంటుంది. అండ్ ఈమెయిల్ అడ్రస్, మీరు ఇక్కడ ప్రజెంట్ ఎక్కడ ఉంటున్నారు, మీ నంబర్ ఏంటి, మీ టెలిఫోన్ నంబరు, ప్రజెంట్ మీరు హోటల్లో ఉన్నట్టయితే హోటల్ డీటెయిల్స్ ఇచ్చుకోవచ్చు. అన్నీ మీ గురించి, మీరు ఎక్కడ వర్క్ చేస్తున్నారు, మీ గురించిన డీటెయిల్స్ అన్నీ ఇవ్వాలి. ఇక్కడ ఇల్లు ఇచ్చేసి ఈ ఫామ్ ఫిల్ చేసి వాళ్ళకి పంపించాలి మనం. పంపించినట్లయితే ఇన్ కేస్ వాళ్ళకు మన రిక్వై మన డీటెయిల్స్ అన్నీ నచ్చి మనం ఓకే అనుకుంటే వాళ్ళు మనకు పర్టికులర్ టైంకి రమ్మని ఒక టర్మిన్ ఇస్తారు. ఆ డేట్కి ఆ పర్టికులర్ టైంకి ఒక ఫైవ్ మినిట్స్ ముందు వెళ్ళడానికి ట్రై చేయండి మ్యాక్సిమం. ఎందుకు అంటే ఇక్కడ జర్మన్స్ చాలా పింక్లిష్ ఉంటారు. అంటే ఆన్ టైం నువ్వు ఒక్క మినిట్ లేట్గా వెళ్ళినా వాళ్ళు సింపుల్గా టైంలో రాలేదు కాబట్టి మాకు వేరే టర్మిన్ ఉంది అని సింపుల్గా చెప్పి వెళ్ళిపోతారు. ఇంకా మన కోసం వెయిట్ చేయరు, మనకి ఆ అపార్ట్మెంట్ ఈవెన్ చూపించను కూడా చూపించరు. సో మేము ఇచ్చే సజెషన్ ఆన్ టైంలో అయినా ఉండండి, కానీ లేట్గా అయితే వెళ్ళొద్దు. ఇవే కాకుండా మనకి ఫేస్బుక్ కొన్ని గ్రూప్స్ ఉంటాయి, Indians in Frankfurt, Indians in Berlin అని. దీంట్లో ఏంటంటే మన ఇండియన్స్ ఆల్రెడీ హౌసెస్ ఎవరైనా వెకేట్ చేస్తున్న వాళ్ళు దాంట్లో పోస్ట్ చేసుకుంటారు. ఆ పోస్ట్ చూసి కూడా మనం కాంటాక్ట్ అయినట్లయితే అలా కూడా హౌస్ దొరికే ఛాన్సెస్ ఉంటాయి. అది కూడా ఒక గుడ్ ఆప్షన్. ఇది మేము మీకు ఇవ్వాలనుకున్న ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ ఎవరైనా జర్మనీకి వచ్చే వాళ్ళు ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.